Welcome to A nine T V. గిరిజనులు ఆదివాసీల సంక్షేమానికి జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్ కృషి చేస్తుందని జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్ సభ్యులు జాతోతు హుస్సేన్ అన్నారు. ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం గరికమిట్టలోని ప్రభుత్వ గిరిజన సంక్షేమ గురుకుల బాలుల పాఠశాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా గురుకుల పాఠశాలలో విద్యార్థుల సంఖ్య, అందిస్తున్న భోజనం, మెనూ వివరాలు, వసతి సౌకర్యాలను హెచ్ఎం ప్రవీణ్ కుమార్ ను అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది హాజరు పట్టిక, పలు రిజిస్టర్లను పరిశీలించారు. ఈ సందర్భంగా వంటగది, మరుగుదొడ్లు, స్టోర్ రూమ్, విద్యార్థుల నివాస గదులు, తరగతి గదులను హుస్సేన్ పరిశీలించారు. విద్యార్థులతో మమేకమైన ఆయన వారి అభ్యసన సామర్థ్యాలను పరీక్షించారు. అలాగే రెసిడెన్షియల్ పాఠశాలలో అందుతున్న వసతులు, భోజన వసతులు, అందిస్తున్న విద్య తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఆయన వెంట కమిషన్ డైరెక్టర్ కళ్యాణ్ రెడ్డి, జిల్లా ట్రైబల్ వెల్ఫేర్ అధికారి జగన్నాథరావు తదితరులు పాల్గొన్నారు.
ఉన్న ఇప్పుడున్న స్ట్రెంత్ ఇక్కడ ఉన్న వాటికి ఇక్కడ నలుగురు చదువుకుంటానికి పిల్లలు వస్తా అంటే వాళ్ళకి అవకాశం ఇవ్వడం చాలా పొరపాటు. అది ఇవ్వండి వాళ్ళకి ఇంకో ఐదు పది మందికి. ఇప్పుడు నేను కలెక్టర్ గారికి చెప్తా, వాళ్ళకి ఇవ్వద్దు అనే రూల్ లేదు.
అదే అందరికి ఇస్తాను
ఈ దేశంలో పుట్టిన బిడ్డకు ఎడ్యుకేషన్, విద్య అవసరం.
ఇస్తాను.
ఏదైనా ప్రాబ్లం వస్తే వైద్యం అవసరం. ఈ రెండు ఇవ్వలేకపోతే దేనికి పనికిరాదు.
వర్షాలు డైలీ చేసుకునేదే సార్ మేము. మొత్తం అంతా డైలీ చేసుకుని చేసుకుంటాం.
మీరు కాంట్రాక్టరా?
లేదు సార్, నేను అంటే మా మేము సార్, నేను నేను కుక్కును సార్.
రెగ్యులర్
నేను అంతే
పర్మనెంటా? గవర్నమెంట్ జీతం వస్తుందా, ప్రైవేటా?
లేదు సార్, గవర్నమెంట్ అంటే మా ఫాదర్ జాబు కారణం మేము కింద వచ్చా సార్.
మీరు వాళ్ళిద్దరు?
వాచ్మెన్ సార్. నేను కామాటి సార్.
నువ్వు వాచ్మెన్, నువ్వు
నేను కామాటి sir. Out sourcing out out sourcing.
helping. ఎంతమంది నీ కింద?
నేను కామాటి, నేను సార్. వాచ్మెన్ ఇంకొక అబ్బాయి ఉన్నాడు వాచ్మెన్ సార్.
మొత్తం
మొత్తం నలుగురు సార్ స్టాఫ్.
రూములు తుడుసుడు గిడుసుడు అంతా అంతా మీరే?
మొత్తం రూమ్
అన్ని నువ్వే చేయాలి, నువ్వే తుడవాలా? ఇక
బాత్రూమ్లో ఆమె ఉంది కదా, ఆయమ్మ ఉంది బాత్రూమ్.
ఆయా ఉంది సార్, ఆయన రూములకి వేరే అటెండర్ ఉన్నాడు, ఇతనే ఉంటాడు వాచ్మెన్.
వాచ్మెన్
మళ్ళీ క్లాస్ రూమ్లు అన్ని రూమ్లు అన్ని తుడిచేది
ప్రసాద్ అని ఉన్నాడు సార్.
ఇంకొక అతను.
మొత్తం ఎంతమంది?
మొత్తం నలుగురు నలుగురు సార్, నలుగురు.
నలుగురు. ఇతను కుక్కు సార్, కుక్కు హెల్పరు, ఇతను హెల్పర్ సార్.
అవును, ఎంతమంది స్టాఫ్?
నలుగురు వీళ్ళు.
స్ట్రెంత్ ఎంత?
Strength one forty
One forty members.
అయితే.
ఇంగ్లీష్లో మాట్లాడతారా? అంటే మీ వాళ్ళు టీచింగ్ తెలుగులో చెప్తున్నారా?
చేయండి.
మనకి ఎస్టీ స్కూల్స్లో సెవెంటీ పర్సెంట్ ఎస్టీ పిల్లలకిను, thirty percent B C, S C and untouchable
పర్లేదు, problem ఏముంది? వాళ్ళకు ఒక తెలుగు మీడియంలో చెప్పినప్పుడు వాడు ఇంగ్లీష్ అయినా తెలుగులోనే మాట్లాడతాడు. వాళ్ళకు మాట్లా వాళ్ళు వాళ్ళు కమ్యూనికేషన్ చేసినా, టీచింగ్ చెప్పే టీచర్ ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసినా అది ఇంగ్లీష్ అలవాటు అవుతుంది. లేదు రేపు కాంపిటీషన్లో ఎలా ఎలా ఎదగలుగుతారు మీరు? ఏం చేయలేరు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారు, తెలుగులో మాట్లాడుతున్నారు.
అలాగే సార్ మనకి అవి అయితే ఇప్పుడు ప్యానల్స్ ఉన్నాయి సార్, అవి కూడా ఆపరేట్ చేస్తాయి బై బై టీచింగ్ టైంలో.
అది తెలుగు ఇంగ్లీష్ కలిపి మాట్లాడతారు.
కాదు కాదు, నో నో, అది ఇంగ్లీష్లో వస్తుంది, అది ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఇంగ్లీష్ చెప్తూ తెలుగు చెప్తున్నారు.
కాదు కాదు, ఓన్లీ ఇంగ్లీష్లోనే టీచ్ చేస్తూ ఉంటుంది. పక్కన మాస్టర్ ఉంటారు. వీళ్ళు ఒకవేళ ఇక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ అయినా అది అక్కడ రిఫర్ అయ్యింది. దాంట్లో డైరెక్ట్ అడుగుతూ ఉంటారు, ఏమైనా ప్రాబ్లం ఉందా క్లాస్లో.
వీళ్ళు మాట్లాడరు కదా.
పిల్లలు ఇంటరాక్ట్ అవ్వచ్చు దాంట్లో.
వీళ్ళకు ఏ సాఫ్ట్వేర్ మాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుకోవడానికి ఈజీ అయింది. కానీ మన తల్లిదండ్రులు చదువుకోపోవడం ఒక ఒక ప్రాబ్లం అయితే, చదువుకున్న అదే టెన్త్ ఇంటర్ వరకు తెలుగు మీడియంలో చదువుకొని ఈయన చిన్న చిన్న జాబులు చేసి బతికేస్తున్నారు. వాస్తవా కాదా? చాలామంది అయితే చదువుకోలేదు, కొంచెం చదువుకున్నా ఇంతో కొంత జ్ఞానం కోసం ఉంచుకున్నారు. ఇంకొంచెం గట్టిగా మంచిగా చదువుకున్నాడు టీచరు గీచరు అక్కడ వరకు అయిపోయింది. ఇంకా ఐఏఎస్ ఐపీఎస్ లెవెల్కి వెళ్ళిరా ఎవరైనా? మరి ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో మనం వెళ్ళాలంటే ఏం కావాలా? ఇంగ్లీష్ మీడియం కావాలి, అవునా కదా? అలానే తెలుగు అవసరం లేదని కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మాట్లాడాలి, చదవాలి, మినిమం అవసరం. కానీ రాబోయే కాలం ఇలా కంప్యూటర్లో అయినా మొబైల్ అయినా తెలుగు రాయగలుగుతామా? ఎదుటోడు వినగలుగుతాడా? మళ్ళీ కన్వర్షన్ చేసుకోవడమే, అవునా కదా? కాకపోతే ఇలా మీ టీచింగ్ స్టాఫ్ లేదు అనేది ఒక వాదన. ఇప్పుడు ఉన్న వాళ్ళు పాపం కాంట్రాక్ట్ టీచర్స్, రైటా మేడం? అవుట్ సోర్సింగ్ చాలా సంవత్సరాలు చేస్తున్నట్టున్నారు. అదే తక్కువే ఉంటాయమ్మా, ఇప్పుడు ఏమీ లేక ఇది చేస్తున్నారు, అవునా కదా? అలా ఎంతమంది ఆర్మీలో ఉన్నారు మీరు?
మామూలుగా అయితే ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు సార్. టీసీటీ లేదు, అంతకుముందు కూడా మేమే
పీటీ కూడా లేదు.
పీటీ పీటీ ఉన్నారు సార్, పీటీ పీటీ ఉన్నారు సార్.
టీసీటీ అని ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్ చెప్తాం.
ఏం చెప్తాడు పీటీ? ఇప్పుడు ఏం లేదు, అక్కడ గ్రౌండ్ లేదు, పాడు లేదు, ఏం చెప్తాడు?
అంటే
యోగా చేస్తురా ఎవ్రీ డే?
రెండు ఆసనాల పేర్లు చెప్పండి. పద్మాసనం, ఇంకా.
వెరీ గుడ్. ఏ లేపేది ఎన్నింటికి?
సార్ బీపీడీ సార్, నా పేరు జోషి
పడుకునేది ఎప్పుడు?
సార్.
నైట్ పడుకునేది ఎప్పుడు? నైన్తా? Nine o'clock morning five.
ఏమైనా హెల్త్ ఇష్యూస్?